మనము కొన్ని రోజుల క్రితం సుబ్బారావు అని ఒకడు తన తల్లిదండ్రుల మీద లేదంటే తాతగారిని అన్యాయం చేసి ఆస్తి లాక్కుంటే, అంటే తర్వాత ఆలనా పాలనా చూసుకోకుండా ఉంటే అలాంటి బిల్లులు చెల్లవు, మార్చుకోవచ్చు, కాకపోతే అక్కడ ఆయన చనిపోయిన తర్వాత జరిగింది కాబట్టి కుదరదు అని ఒక వీడియో చేశారు. దానికి సంబంధించి అంటే సమాజంలో ఇంకా ఇలాంటివి జరుగుతాయి అనేది ఇందులో కనిపిస్తుంది, రిలేటెడ్ అనమాట. అన్నం పెట్టమంటే కోడలు చెప్పుతో కొట్టింది, ఆస్తులు తిరిగి ఇప్పించాలని వృద్ధ దంపతుల మొర. ఎక్కడ ఇది జరిగిందంటే హనుమకొండ కలెక్టరేట్లో గ్రీవెన్స్లో, అంటే గ్రీవెన్స్ సెల్ ఒకటి ఉంటుంది కదా, కలెక్టర్ గారి దగ్గరికి ఈ ఊడత కుమరమ్మ, సమ్మయ్య వీళ్ళు పరకాల మండలం సీతారాంపురం గ్రామంలో ఉన్నారన్నమాట. వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ 1.5 ఎకరాలు 3 ఎకరాలు సరే ఎంతైనా కానివ్వండి ఈ ఆస్తి పంచారు. కానీ యథావిధిగానే ప్రతి వాళ్ళు ఇలా వీడియోలు సినిమాల్లో మాత్రం అద్భుతమైన నీతులు చెప్తూ ఉంటాం కదా, నిజానికి వచ్చేసరికి తల్లిదండ్రుల్ని పట్టించుకోరు. 90% అదే జరుగుతుంది కదా. అలా ఈ ఒక కొడుకు ఇబ్బందుల కారణంగా 3 పెళ్ళిళ్ళు చేశారట. మూడో పెళ్ళకి వచ్చినటువంటి కోడలు అనుకుంటా అన్నం పెట్టమంటే చెప్పుతో కొట్టిందట. ఏం చేయాలి వీళ్ళని? నువ్వు పెట్టకపోతే పెట్టకపోయావు, ఇలా పార్కుల్లో వదిలేసేయండి, అనాథాశ్రమాలకు వదిలేసేయండి. మీరు చూడలేనప్పుడు కనీసం డబ్బిచ్చి వేరే వాళ్ళు ఆలనా పాలనా చూసే సౌకర్యమన్నా కల్పించండి. అది వదిలేసి చెప్పుతో కొట్టడం ఏంటి? ఆ కొడుకుని ఏం చేయాలి? కోడలు తల్లిని చెప్పుతో కొడుతుంటే. అందుకే అయ్యా మాకు మా వల్ల కాదు కలెక్టర్ గారు, మా ఆస్తులు మాకు తిరిగి ఇచ్చేసేయండి, మా ఆలనా పాలనా ఎవరైతే చూస్తారో మా తదనంతరం ఆస్తులు వాళ్ళకి చెందేలాగా రాయండి, అలా ఆదేశాలు ఇవ్వండి అని కోరారట. ఇది ఇప్పుడు దీనికి మనం అప్పట్లో చెప్పుకున్నటువంటి ఆ తీర్పుని ఉటంకించవచ్చు, అన్వయించవచ్చు. లేకపోతే అంటే డబ్బే పరమావధి అంటే 90% కష్టాలకి డబ్బే కారణం, డబ్బుతోనే ఆ సమస్యలు వస్తే తీరుతాయి కూడా. అలాంటప్పుడు తల్లిదండ్రుల్ని చెప్పడం ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా మనం ఒకసారి చెప్పాం, ఆస్తిపాస్తులన్నింటినీ కొంతమందికే దారాదత్తం చేసేసి చివరి దశలో వాళ్ళు అన్యాయం చేశారు కదా అని చెప్పి ఏమీ ఇవ్వని కొడుకుల దగ్గరకో కూతుళ్ళ దగ్గరకో చేరినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నిరాదరణ ఎదురవుతుంది. మరి అది పట్టించుకోకుండా ఆ కూతురు కూడా చూడకుండా రోడ్డు మీదకి నెట్టేసింది అంటే మన ప్రవర్తన కూడా కారణం కదా. ఇలాంటివన్నీ ఏంటంటే సమాజంలో రుగ్మతలు, చెప్పుకోలేని కుటుంబ రుగ్మతలు అన్నమాట. ఆస్తులే కాదు, కుటుంబ సభ్యుల్ని మించి తోబుట్టువులకి బంధువులకి ఆస్తులు దోచిపెట్టిన చాలామంది మగానుభావులు ఉంటారు. వాళ్ళందరికీ చివరి దశలో ఎవరు సాయం చేసేది, ఎవరు చూస్తారు? పిల్లలు, భార్య కదా. మరి అప్పుడు దాకా ఆస్తి అంతా వేరే వాళ్ళకి చెప్పేసి దారాదత్తం చేసి వాళ్ళని ఎంజాయ్ చేసేటట్టు చేసి చివరి దశలో ఇలా కొడుకుల మీద ఆధారపడటానికి వస్తే కూడా ఇలాంటి నిరాదరణ ఎదురవుతుంది. ఈ రుగ్మతలన్నీ పోవాలంటే ఏం చేయాలంటే ఆస్తుల కోసమే పిల్లలు, ఇదిగో ఈ ఆస్తి పిల్లలకి, ఇది నాకు అని ఉంచుకోవాలి. యండమూరి వీరేంద్రనాథ్ గారి దాంట్లో ఉంటుంది, కొంత అంటూ నీకంటూ నీకోసం మిగిల్చుకోవాలి అని. సరే, ఎంత ఆస్తి ఉన్నా కూడా మనం మూలన పడిన తర్వాత ఎవడో ఒకటి చేయటానికి కావాలి కదా, వాడైనా మనం డబ్బులు తీసుకొని చూస్తాడని ఉంది. ఇదంతా ఒక క్రమం. కానీ ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు ఆ పాత వీడియోలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. బాయ్.